చరిత్ర ఎప్పుడూ అబద్ధం చెప్పదు, కానీ మనను దాన్ని వినటానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండం. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో జరిగింది అదే, రెండు వేల ఎనిమిదిలో జరిగింది అదే. మరి రెండు వేల ఇరవై ఆరులో మీరు మీ ఉద్యోగం సేఫ్ అని అనుకుంటున్నారా? మీ బ్యాంక్లో ఉన్న డబ్బు భద్రమే అని నమ్ముతున్నారా? ఈరోజు వీడియోలో మనం మాట్లాడేది ఎకనామిక్ సూపర్ సైకిల్ గురించి. దీన్ని అర్థం చేసుకుంటే మీ ఆర్థిక భవిష్యత్తు పూర్తిగా మారిపోతుంది. Welcome to economic history. ప్రస్తుతం మనం చూస్తుంది నిజమైన అభివృద్ధి కాదు. దీన్ని ఎకానమిస్టులు the everything bubble అని పిలుస్తున్నారు. భూమి రేట్లు, బంగారం ధరలు, షేర్ మార్కెట్ అన్నీ ఆకాశాన్ని తాకుతున్నాయి. కానీ గుర్తుపెట్టుకోండి, బెలూన్ ఎంత పెద్దగా ఉంటే అది పగిలినప్పుడు వచ్చే శబ్దం అంత గట్టిగా ఉంటుంది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో వచ్చింది కేవలం మార్కెట్ క్రాష్ మాత్రమే. కానీ రెండు వేల ఇరవై ఆరులో రాబోయేది కరెన్సీ క్రైసిస్. అంటే మీ జేబులో ఉన్న నోటుకి విలువ పోయే ప్రమాదం ఉంది. అసలు వారెన్ బఫెట్, జెఫ్ బెజోస్ వంటి కుబేర్లు ఇప్పుడు ఎందుకు భయపడుతున్నారు? అసలు విషయం తెలిస్తే మీరు నిద్రపోలేరు. బ్యాంకింగ్ ప్రపంచంలో ఒక సైరన్ మోగుతోంది. దీన్ని ఎకానమిస్టులు ఇన్వర్టెడ్ ఈల్డ్ కర్వ్ అని పిలుస్తారు. వినటానికి ఇదొక చిన్న పదంలా ఉండొచ్చు, కానీ గడిచిన యాభై ఏళ్లలో ఈ సైరన్ మోగిన ప్రతిసారి సరిగ్గా పద్దెనిమిది నెలల తర్వాత ప్రపంచం తలక్రిందులైంది. రెండు వేల సంవత్సరంలో డాట్ కామ్ బబుల్ పేలే ముందు ఈ సైరన్ మోగింది. రెండు వేల ఎనిమిదిలో లెమన్ బ్రదర్స్ కూలిపోయే ముందు ఇదే సైరన్ మోగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు చివర్లో ఈ సైరన్ మళ్లీ మోగింది. దీని అర్థం ఏంటో తెలుసా? తుఫాను తీరానికి చేరబోతోంది. అసలు ఈ కర్వ్ అంటే ఏంటి? సింపుల్గా చెప్తాను వినండి. మీరు బ్యాంక్లో పదేళ్లకు డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే మీకు ఎక్కువ వడ్డీ రావాలి. అదే రెండేళ్ళకి చేస్తే తక్కువ వడ్డీ రావాలి. ఇది కామన్ సెన్స్. కానీ ఇప్పుడు అమెరికాలో విచిత్రం జరుగుతోంది. అక్కడ బ్యాంకులు లాంగ్ టర్మ్ కన్నా షార్ట్ టర్మ్కి ఎక్కువ వడ్డీ ఇస్తున్నాయి. ఎందుకు? ఎందుకంటే భవిష్యత్తు మీద ఎవరికీ నమ్మకం లేదు కాబట్టి. పెద్ద పెద్ద ఇన్వెస్టర్లందరూ తమ డబ్బుని సేఫ్గా ఉంచడానికి గవర్నమెంట్ బాండ్స్లో దాచేస్తున్నారు. మార్కెట్ మీద నమ్మకం పోయినప్పుడు మాత్రమే ఇలా జరుగుతుంది. సరే, మార్కెట్ పడిపోతే పడిపోయింది, మళ్ళీ లేస్తుంది కదా అని మీరు అనుకోవచ్చు. కానీ ఈసారి పరిస్థితి వేరు. ఈసారి సమస్య స్టాక్ మార్కెట్ కాదు, ఈసారి సమస్య అమెరికా. అమెరికా ఇప్పుడు ఒక అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ప్రస్తుతం అమెరికా అప్పు ముప్పై ఐదు ట్రిలియన్ డాలర్లు. అంటే మన ఇండియన్ రూపాయల్లో లెక్క పెట్టడం కూడా కష్టమే. కేవలం వడ్డీ కట్టడానికే అమెరికా ప్రభుత్వం ప్రతిరోజు వేల కోట్లు అప్పు చేస్తుంది. ఇది ఎలా ఉందంటే ఒక క్రెడిట్ కార్డ్ బిల్ కట్టడానికి ఇంకో క్రెడిట్ కార్డ్ వాడటం లాంటిది. ఇది ఎప్పటికీ నడవదు. ఈ చక్రం విరిగే రోజు ఆ రోజే the great reset. ఇదే సమయంలో చైనా, రష్యా, సౌదీ అరేబియా మొదటిసారి డాలర్ నుండి విముక్తి ప్లాన్ మొదలుపెట్టాయి.
మాకు డాలర్ వద్దు, చైనా యువాన్లో చెల్లించండి అని. అదే De-Dollarization. ఇప్పటి వరకు ప్రపంచంలో ఆయిల్ కొనాలంటే అమెరికన్ డాలర్ మాత్రమే వాడాలి. కానీ సౌదీ అరేబియా మొట్టమొదటిసారి మాకు డాలర్ వద్దు, చైనా యువాన్ ఇవ్వండి అని చెప్పింది. ఇది అమెరికా గుండెల్లో బాంబు పేలినంత పనిచేసింది. దీని ప్రభావం మన మీద ఎలా ఉంటుంది? మీరు హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నా లేదా రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెట్టినా మీ భవిష్యత్తు అమెరికా డాలర్తో ముడిపడుంది. అమెరికాలో తుమ్ము వస్తే మన IT సెక్టార్కి జ్వరం వస్తుంది. రెండు వేల ఎనిమిది సంవత్సరంలో లెమన్ బ్రదర్స్ కూలిపోయినప్పుడు ఇండియాలో లక్షల మంది ఉద్యోగాలు పోయాయి. కానీ రెండు వేల ఇరవై ఆరులో రాబోయే ముప్పు దానికంటే పది రెట్లు పెద్దది. ఎందుకంటే ఈసారి మనకి AI కూడా తోడైంది. అసలు ఈ AI మరియు రీసెషన్ కలిస్తే మన ఉద్యోగాలకి ఎంత గండం ఉందో ఇప్పుడు చూద్దాం. మనం ఒక చేదు నిజాన్ని ఒప్పుకోవాలి. భారతీయ IT sector America ఆర్థిక వ్యవస్థకు ఒక తోక లాంటిది. మన హైదరాబాద్, బెంగళూరులో ఉన్న డెబ్బై శాతం I T company revenue American clients నుండే వస్తుంది. అక్కడ వాళ్ళు ప్రాజెక్ట్స్ ఆపేస్తే ఇక్కడ బెంచ్ మీద కూర్చోవాల్సిందే. రెండు వేల ఎనిమిది రీసెషన్లో జరిగింది ఇదే. క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఆగిపోయాయి, ఆఫర్ లెటర్స్ వెనక్కి తీసుకున్నారు. కానీ రెండు వేల ఇరవై ఆరులో రాబోయే ముప్పు రెండు వేల ఎనిమిది కంటే చాలా భిన్నమైంది. ఎందుకో తెలుసా? ఈసారి కంపెనీల చేతిలో ఒక కొత్త ఆయుధం ఉంది. అదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. గతంలో రీసెషన్ వస్తే కంపెనీలు ఖర్చులు తగ్గించుకోవడానికి కొంతమందిని తీసేసేవి. కానీ ఆర్థిక వ్యవస్థ బాగుపడగానే మళ్ళీ హైరింగ్ మొదలుపెట్టేవి. కానీ ఈసారి అలా జరగదు. ఈ రీసెషన్ అడ్డం పెట్టుకొని పెద్ద పెద్ద కంపెనీలు మనుషులు చేసే పనులని ఏఐతో రీప్లేస్ చేయడానికి సిద్ధమవుతున్నాయి. కోడింగ్, టెస్టింగ్, బేసిక్ సపోర్ట్ ఇలాంటి ఎంట్రీ లెవెల్ ఉద్యోగాలు శాశ్వతంగా కనుమరుగయ్యే ప్రమాదం ఉంది. ఇది కేవలం జాబ్ లాస్ కాదు, ఇది ఒక స్ట్రక్చరల్ షిఫ్ట్. సరే, ఉద్యోగం పోతే పోయింది, వేరే చూసుకోవచ్చులే అనుకుంటున్నారా? అక్కడే మీరు పెద్ద తప్పు చేస్తున్నారు. ఎందుకంటే మనలో చాలామంది ఇప్పుడు అప్పుల చక్రంలో బందీలే ఉన్నారు. ఒకసారి మీ చుట్టూ చూడండి. హైదరాబాద్లో భూముల ధరలు, అపార్ట్మెంట్ రేట్లు కోట్లలో ఉన్నాయి. అసలు అంత డబ్బు పెట్టి ఎవరు కొంటున్నారు? ఎలా కొంటున్నారు? జవాబు సింపుల్, ఈఎంఐ. మన దేశంలో ఇప్పుడు ఒక ప్రమాదకరమైన కల్చర్ నడుస్తోంది. నెలకు లక్ష రూపాయల శాలరీ వచ్చే వ్యక్తి ఎనభై వేలు ఈఎంఐ కడుతున్నాడు. అందమైన ఇల్లు, ఖరీదైన కారు అన్నీ లోన్ మీదే. రేపొద్దున మనం చెప్పుకున్నట్టు ఆ IT ఉద్యోగం పోతే పరిస్థితి ఏంటి? ఉద్యోగం పోతుంది, Survive అవడానికి కూడా ఎమర్జెన్సీ ఫండ్ లేదు, ఈఎంఐ కట్టలేరు. చివరికి కష్టపడి కొన్న ఇల్లు కూడా బ్యాంక్ వేలంలో పోతుంది. ఇదే the great Indian debt trap. మనం అభివృద్ధి అనుకుంటున్నది నిజానికి అప్పుల మీద కట్టిన పేకమేడ. రెండు వేల ఇరవై ఆరుని ఎలా Survive అవ్వాలి? భయపడటం కాదు, బాధ్యతగా ఉండటం ముఖ్యం. ప్రతి తుఫాన్కి ఒక ముగింపు ఉంటుంది. మరి ఈ రెండు వేల ఇరవై ఆరు తుఫాన్ నుండి మన డబ్బును ఎలా కాపాడుకోవాలి?
చరిత్రను ఒకసారి వెనక్కి తిప్పి చూస్తే గత ఐదు వేల సంవత్సరాల్లో ఏ కరెన్సీ కూలిపోయినా, ఏ సామ్రాజ్యం పడిపోయినా నిలబడిన ఒకే ఒక్క ఆస్తి బంగారం. ఇప్పుడు ప్రపంచంలోని సెంట్రల్ బ్యాంకులు అన్నీ పిచ్చి పట్టినట్టు బంగారాన్ని కొంటున్నాయి. ఎందుకు? ఎందుకంటే డాలర్ మీద వాళ్ళ నమ్మకం పోతుంది కాబట్టి. వాళ్ళు చేస్తున్న పని మనం కూడా చేయాలి. ఫిజికల్ గోల్డ్ లేదా సావరీన్ గోల్డ్ బాండ్స్ రూపంలో ఉండటం ఈ సమయంలో చాలా అవసరం. ఇది మీ ఆర్థిక వ్యవస్థకు ఒక ఇన్సూరెన్స్ లాంటిది. రెండవది, క్యాష్ is king. తుఫాన్ వచ్చినప్పుడు ఓడ నడపకూడదు, లంగర్ వేసి వేచి చూడాలి. మీ దగ్గర కొంత లిక్విడ్ క్యాష్ ఉంచుకోండి. రేపొద్దున మార్కెట్ క్రాష్ అయినప్పుడు అందరూ అమ్ముతుంటారు. అప్పుడు అదే క్యాష్తో మీరు ఆస్తులను సగం ధరకే కొనవచ్చు. సంపద సృష్టించడానికి అదే సరైన సమయం. చివరిగా ఒక్క మాట, రెండు వేల ఇరవై ఆరు అనేది ఒక ప్రమాదం కావచ్చు లేదా ఒక అద్భుతమైన అవకాశం కావచ్చు. అది ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. మీరు ఈఎంఐల ఉచ్చులో బందీ అవుతారా లేక తెలివైన పర్సన్లా సిద్ధంగా ఉంటారా? చాయిస్ మీదే. మీరు చూసింది economic history. ఈ వీడియో మీకు విలువైన సమాచారాన్ని ఇచ్చిందని అనుకుంటే మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.